హైదరాబాద్ అబిడ్స్ ఇస్కాన్ ఆధ్వర్యంలోనూ జగన్నాథ రథయాత్ర ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో నిర్వహించిన జగన్నాథ రథయాత్రను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం స్వామివారికి హారతి ఇచ్చి పూజలు నిర్వహించారు. ఎన్టీఆర్ స్టేడియం నుంచి నాంపల్లి వరకు సాగిన రథయాత్రలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. సాయంత్రం తెలుగు లలితా కళాతోరణంలో ముగింపు వేడుకలను నిర్వహించారు. వివిధ రకాల నైవేద్యాలను జగన్నాథుడికి అర్పించారు. ఈ సందర్భంగా భక్తులు జగన్నాథుడికి ప్రత్యేక పూజలు చేశారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా భక్తులకు అవసరమైన వసతులు ఏర్పాట్లు చేయడం మా ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావించడమే కాకుండా హరే కృష్ణకు సంబంధించి ఈరోజు ఈ శోభాయాత్రలో పాల్గొనడం నాకు కూడా ఒక మంచి అనుభూతి.
Now we'll have Aarti, na? We will do Aarti. He should do that, no?
ఎందుకంటే మా రాష్ట్ర ప్రజల యొక్క సుభిక్షం కోసం ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి, సస్యశ్యామలంగా పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లాలి అని ఇస్కాన్ సంస్థ ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తుందో వారి ప్రార్థనలు మన తెలంగాణ రాష్ట్రానికి మేలు చేకూరుస్తాయని చెప్పి బలంగా నేను విశ్వసిస్తున్నా.
C M After he gives away the gift.